విఎస్ ఎంఎస్ ఎక్సెల్ లో డిఫరెంట్ డిఫరెంట్ రిపోర్ట్లు క్రియేట్ చేస్తాం. ఆ రిపోర్ట్ లో డిఫరెంట్ డిఫరెంట్ ఫార్ములాస్ యూజ్ చేస్తాం. అంటే ఎంఎస్ ఎక్సెల్ లో ఫార్ములాస్ యూజ్ చేయకుండా ఎలాంటి వర్క్ చేయలేమండి. కాబట్టి first of all M S Excel లో ఫార్ములాస్ అనేది ఎలా అప్లై చేయాలి, ఫార్ములాస్ అప్లై చేసేటప్పుడు మన ఎక్సెల్ లో ఫాలో అవ్వాల్సిన రూల్స్ ఏంటి, అసలు ఎక్సెల్ లో ఈ ఫార్ములాస్ గురించి బేసిక్ నుంచి అడ్వాన్స్డ్ దాకా స్టెప్ బై స్టెప్ ఇప్పుడు మనం నేర్చుకుందామండి. విఎస్ ఈ ప్రాక్టీస్ ఫైల్ లింక్స్ అనేది కింద కామెంట్ సెక్షన్ ఇచ్చానండి, డౌన్లోడ్ చేసి ప్రాక్టీస్ చేయండి. విఎస్ ఎంఎస్ ఎక్సెల్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఇంటర్ఫేస్ అనేది ఇలా బాక్సెస్ బాక్సెస్ గా ఉంటుందండి. ఈచ్ బాక్స్ ని ఏమంటారండి, సెల్ అంటారు. ప్రతి సెల్ కి ఒక సెల్ కోడ్ అనేది ఉంటుందండి. ఇప్పుడు సెలెక్ట్ చేసిన సెల్ కోడ్ ఏందండి, వర్టికల్ గా ఆల్ఫాబెట్ సి, హారిజంటల్ గా నెంబర్ ఏందండి త్రీ, రెండు కలిపి చదవండి సి త్రీ. ఇలా సెల్ కోడ్, ప్రతి సెల్ కి ఒక కోడ్ అనేది ఉంటుందండి. ఓకే, మనం ఎంఎస్ ఎక్సెల్ లో ఒక సెల్లో ఫార్ములా అప్లై చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారు, ఈక్వల్ టు అనేది ఇవ్వండి. ఎప్పుడైతే ఒక సెల్లులో ఈక్వల్ టు ఇచ్చారో మీరు ఫార్ములాకి రెడీ అయినట్లేనండి. ఓకేనా? అంటే మీరు ఒక సెల్లో ఈక్వల్ టు ఇచ్చారంటే ఫార్ములా అప్లై చేస్తారంటూ. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ బేసిక్ వాల్యూస్ ఇచ్చాను చూడండి. ఏ వాల్యూ ఎంత అండి, టెన్ ఇచ్చాను. బి వాల్యూ ఎంత ఇచ్చానండి, ఫైవ్ ఇచ్చాను. ఇప్పుడు ఈ టూ వాల్యూస్ ని ఎడిషన్ చేయాలండి, సమ్ చేయాలండి. ఆ రిజల్ట్ ఎక్కడ రావాలి, ఇదిగోండి ఇక్కడ రావాలండి. ఇక్కడ మనకి ఏ వాల్యూ టెన్ అండి, బి వాల్యూ ఫైవ్ అండి, రెండు కలిపితే ఎంత అండి, ఫిఫ్టీన్. మీరు డైరెక్ట్ గా ఫిఫ్టీన్ అంటే మీరు క్యాలిక్యులేషన్ చేసినట్టండి. కాదండి, ఇక్కడ మీరు ఏంటంటే మీరు ఫార్ములా అప్లై చేయాలి. మీరు ఫార్ములా అప్లై చేయాలంటే ఏం చేస్తాం, ఈక్వల్ టు అనేది ఇవ్వండి. ఈక్వల్ టు ఇచ్చి ఇక్కడ టెన్ ప్లస్ ఫైవ్ అనే ఫార్ములా యూజ్ చేయాలి. టెన్ ప్లస్ ఫైవ్ అని టెన్ ప్లస్ ఫైవ్ ఇలా అప్లై చేయకూడదండి. ఈ టెన్ ఫైవ్ అనేది సమ్ సెల్స్ లో ఉన్నాయి కదండి, ఆ సెల్స్ కి కోడ్స్ అనేది ఉన్నాయి కదండి, ఆ కోడ్స్ అనేది టైప్ చేయాలండి. ఓకేనా? అంటే ఈక్వల్ టు టెన్ అనేది ఏ సెల్లో ఉందండి, సి త్రీలో ఉంది. సి త్రీ ఆటోమేటిక్గా రిఫరెన్స్ గా తీసుకుందా లేదా, ఇక్కడ హైలైట్ అయింది చూడండి ఆ సెల్ అనేది. ప్లస్ ఫైవ్ అనేది ఏ సెల్లో ఉందండి, సి ఫోర్, సి ఫోర్ అదిగోండి అది ఇంకో కలర్తో హైలైట్ అయింది. ఇప్పుడు ఎంటర్ కొట్టండి, ఆటోమేటిక్గా మనకి రిజల్ట్ అనేది వచ్చిందండి. అంటే మీరు ఇక్కడ యూజ్ చేసిన ఆపరేటర్ అనేది ప్లస్ కాబట్టి ఎడిషన్ జరిగి మనకి ఫిఫ్టీన్ అనే ఆన్సర్ వచ్చిందండి. అంటే ఇక్కడ మనకి రిజల్ట్ అనేది ఫిఫ్టీన్ వచ్చిందండి. కానీ బ్యాక్ ఎండ్ లో ఫార్ములా బార్ లో మనకి ఫార్ములా డిస్ప్లే అవుతుందా లేదా, ఇది ఎడిట్ అవ్వాలనుకోండి జస్ట్ సెల్ తో మీరు డబుల్ క్లిక్ చేయండి, మనకి బ్యాక్ ఎండ్ లో ఉన్న ఫార్ములా డిస్ప్లే అవుతుందండి. ఏ ఏ సెల్స్ ని రిఫరెన్స్ గా తీసుకొని ఫార్ములా అప్లై చేసినట్టు మళ్ళీ ఎంటర్ కొట్టండి, రిజల్ట్ అనేది డిస్ప్లే అవుతుందండి. అంటే ఇక్కడ బేసిక్ గా మనం టూ వాల్యూస్ ని సమ్ చేసాం. అలానే సబ్ట్రాక్షన్ చేయాలండి, మల్టిప్లికేషన్ చేయాలండి, అవి చేద్దాం. ఈ ఏ వాల్యూని బి వాల్యూస్ ని, ఇప్పుడు ఏ వాల్యూలో నుంచి బి వాల్యూని సబ్ట్రాక్షన్ చేయాలండి. ప్రీవియస్ గా ఎడిషన్ చేసాం కదండి, ఇప్పుడు సబ్ట్రాక్షన్ చేద్దాం. దానికోసం సెల్ కోడ్స్ అనేది మీరు టైప్ చేయాల్సిన అవసరం లేదండి. టెన్ అనే వాల్యూ ఏ సెల్లో ఉందండి, సి త్రీ. మీరు సి త్రీ అని ఎలా టైప్ చేయాల్సిన అవసరం లేదండి. మీరు ఏం చేస్తారంటే మీకు ఏ సెల్ అయితే మీరు రిఫరెన్స్ గా తీసుకోవాలనుకున్నారో ఆ సెల్ని క్లిక్ చేయండి, డైరెక్ట్ గా ఆటోమేటిక్ గా తీసుకునిద్దండి.
అంతేగాని చూసి మళ్ళీ కీబోర్డ్లో ఆ సెల్ కోడ్ టైప్ చేసి ఇంత టైం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదండి. ఓకేనా? డైరెక్ట్గా క్లిక్ చేయండి, ఆ సెల్ కోడ్ అనేది ఆటోమేటిక్గా తీసుకునేది. ఇక్కడ సబ్ట్రాక్షన్ కాబట్టి మైనస్, అలానే బి వాల్యూ సెల్ని రెఫరెన్స్గా తీసుకోండి. డైరెక్ట్గా క్లిక్ చేయండి, ఆటోమేటిక్గా తీసుకుందా లేదా? ఎంటర్ కొట్టండి. టెన్ మైనస్ ఫైవ్ ఎంత అండి? ఫైవ్. ఇక్కడ ఎడిషన్ చేశారు కాబట్టి ఫిఫ్టీన్ వచ్చింది, సబ్ట్రాక్షన్ కాబట్టి ఫైవ్ వచ్చింది. అలానే మల్టిప్లికేషన్ చేయాలి, ఈక్వల్ టు టెన్ సెల్ని రెఫరెన్స్గా తీసుకోండి, మల్టిప్లికేషన్ కాబట్టి ఇంటూ ఫైవ్ సెల్ని రెఫరెన్స్గా తీసుకోండి, ఎంటర్. అదిగోండి ఫిఫ్టీ వచ్చింది. అలానే డివిజన్ చేయాలి, equal to A value ten, ఆ సెల్ని రెఫరెన్స్గా తీసుకున్నారండి, బై ఫైవ్ ఆ సెల్ని రెఫరెన్స్గా తీసుకోండి, ఎంటర్ కొట్టండి. ఇదిగోండి డివిజన్ ఎంత వచ్చిందండి? టూ. అంటే ఇక్కడ ఏ వాల్యూని బి వాల్యూని రెఫరెన్స్గా తీసుకొని ఎడిషన్ చేసాం, సబ్ట్రాక్షన్ చేసాం, మల్టిప్లికేషన్ చేసాం, అలానే డివిజన్ చేసాం. ఇలా మనం బేసిక్ ఆపరేటర్స్ యూజ్ చేసి కొన్ని ఫార్ములాస్ అయితే అప్లై చేసామండి. అంటే ఈ సెల్స్ని రెఫరెన్స్గా తీసుకొని ఇక్కడ మనం ఫోర్ ఫార్ములాస్ అప్లై చేసామండి. ఇప్పుడు ఇక్కడ ఏ వాల్యూ బి వాల్యూ చేంజ్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా ఇక్కడ ఈ ఫార్ములాస్లో చేంజ్ అవుతుందండి. ఎందుకంటే రెఫరెన్స్గా తీసుకున్నా కదండి. ఇప్పుడు నేను ఏ వాల్యూ అనేది ట్వంటీ ఇస్తున్నాను, ఆటోమేటిక్గా చూసారా ఎడిషన్ మారిపోయింది, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్. అలానే బి వాల్యూ ఇక్కడ టూ ఇస్తున్నానండి. ఆ వాల్యూస్ తగ్గట్టుగా ఆటోమేటిక్గా మనకి రిజల్ట్ అనేది చేంజ్ అవుతుందండి. ఓకేనా? ఇలా మనం బేసిక్ ఆపరేటర్స్ యూజ్ చేసి ఇలా మనం క్యాలిక్యులేషన్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ రిపోర్ట్స్ చూడండి. ఇక్కడ ఒక స్టూడెంట్ రిపోర్ట్ ఉందండి. Student I D number, name, two subject marks ఇచ్చానండి. టోటల్ చూడాలి. ప్రీవియస్గా చేసాం కదండి, టోటల్ చూడాలంటే ఎడిషన్ చేయాలి. ఈక్వల్ టు డైరెక్ట్గా ఇక్కడ నైంటీ ఎయిట్ అనేది తెలుగు మార్క్స్ అనేది మనకి ఉన్న సెల్ కోడ్ ఏందండి, సి ఫైవ్లో ఉంది కాబట్టి మీరు సి ఫైవ్ అని టైప్ చేయాల్సిన అవసరం లేదు కదండి. డైరెక్ట్గా ఆ సెల్ని రెఫరెన్స్గా తీసుకోండి. ప్లస్ అలానే ఇంగ్లీష్ మార్క్స్ డైరెక్ట్గా క్లిక్ చేయండి, ఎంటర్ కొట్టండి. ఇక్కడ మనకి ఆటోమేటిక్గా టోటల్ మార్క్స్ వచ్చేస్తాయండి. ఒకవేళ త్రీ సబ్జెక్ట్ మార్క్స్ ఉన్నాయి అనుకోండి, చూడండి ఫార్ములా ఎలా అప్లై చేస్తున్నాను. ఈక్వల్ టు డైరెక్ట్గా Telugu marks plus English marks plus Hindi marks, ఈ విధంగా త్రీ సెల్స్ని రెఫరెన్స్గా తీసుకొని ఎంటర్ కొట్టండి. ఆటోమేటిక్గా మనకి టోటల్ మార్క్స్ వచ్చినాయి రాలేదా? ఒకవేళ సిక్స్ సబ్జెక్ట్ మార్క్స్ ఉన్నాయండి, అప్పుడు సిక్స్ సెల్స్ని సిక్స్ సబ్జెక్ట్ మార్క్స్ని రెఫరెన్స్గా తీసుకోవాల్సిందే కదండి. ఎలా అప్లై చేస్తాం? Equal to Telugu marks plus English marks plus Hindi marks plus, ఇలా మల్టిపుల్ సెల్స్ ఇన్నిసార్లు మీరు రెఫరెన్స్గా తీసుకొని టైం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదండి. మీరు ఎక్సెల్లో మల్టిపుల్ సెల్స్ని ఒకేసారి ఎడిషన్ చేయాలంటే మనకి డైరెక్ట్గా ఒక ఫంక్షన్ ఉందండి, అదే sum. Equal to sum. ప్రీవియస్గా మనం ఏం చేసాము, ఈక్వల్ టు ఇచ్చిన తర్వాత డైరెక్ట్గా సెల్స్ని రెఫరెన్స్గా తీసుకొని, ప్రీవియస్గా ఫార్ములాస్ అప్లై చేసాం కదండి, డైరెక్ట్గా సెల్స్ని రెఫరెన్స్గా తీసుకొని మనం ఈ విధంగా రిజల్ట్ అనేది తీసుకొచ్చాం. ఇక్కడ మనం ఫార్ములా యూజ్ చేసామండి. డైరెక్ట్గా సెల్స్ని రెఫరెన్స్గా తీసుకుంటే అది ఫార్ములా. అదే కనుక ఈక్వల్ టు S U M sum open braces, ఎన్ని మార్క్స్ అయితే ఉన్నాయో ఆ సెల్స్ మొత్తాన్ని సెలక్షన్ చేయండి. ఎట్ ఎ టైం ఒకేసారి సెలక్షన్ చేసి క్లోజ్ చేసి ఎంటర్ కొట్టండి. ఇదిగోండి డైరెక్ట్గా మనకి రిజల్ట్ వచ్చిందా రాలేదా, ఫోర్ ఫిఫ్టీ టూ. ఇక్కడ అప్లై చేసిన దాన్ని డబల్ క్లిక్ చేయండి. ఇక్కడ ఈక్వల్ టు సమ్, దీన్ని ఏమంటారండి, ఫంక్షన్ అంటారండి. మీరు డైరెక్ట్గా సెల్స్ని రిఫరెన్స్గా తీసుకుంటే దీన్ని ఫార్ములా అంటారండి. మీరు డైరెక్ట్గా ఈక్వల్ టు తర్వాత ఈ విధంగా యూజ్ చేశారనుకోండి, దీన్ని ఫంక్షన్ అంటారండి. అలా ఎక్సెల్లో చాలా రకాల ఫంక్షన్స్ ఉంటాయండి. ఇప్పుడు మనం బేసిక్గా నేర్చుకున్న ఫంక్షన్ ఏంటండి, సమ్. మల్టిపుల్ సెల్స్ని ఎట్ ఎ టైం ఒకేసారి ఎడిషన్ చేయాలంటే మనం యూజ్ చేసే ఫంక్షన్ సమ్. అలా ఇక్కడ ట్వెల్వ్ మంత్స్కి సంబంధించిన సేల్స్ వాల్యూ ఉందండి. టోటల్ సమ్ చూడాలి. ఈక్వల్ టు టైప్ చేసి మల్టిపుల్ సెల్స్ అంటే ట్వెల్వ్ సెల్స్ని ఇండివిజువల్గా మీరు ఎడిషన్ చేసుకుంటూ వస్తారా, టైం వేస్ట్ కదండి. అలా కాకుండా equal to sum open braces ఇక్కడున్న సెల్స్ మొత్తాన్ని ట్వెల్వ్ మంత్స్ సెల్స్ మొత్తాన్ని ఒకేసారి సెలక్షన్ చేయండి, క్లోజ్ చేయండి, ఎంటర్. ఇక్కడ చూడండి ఈ సెల్ కోడ్స్ ఎక్కడి నుంచి బిగినైంది, ఎల్ ఫోర్ నుంచి ఎల్ ఫిఫ్టీన్ దాకా. ఇలా ఒకేసారి ఆ రేంజ్ అనేది సెలక్షన్ చేసి ఎంటర్ కొట్టండి, మనకి టోటల్ రిజల్ట్ అనేది వచ్చేస్తుంది. అలా ఎంఎస్ ఎక్సెల్ లో మనం సమ్ అనేది ఫైండ్ అవుట్ చేయాలంటే డైరెక్ట్ షార్ట్ కట్ కూడా ఉందండి. ఇక్కడ మనకి ఈ సిక్స్ సబ్జెక్ట్ మార్క్స్ అనేది సమ్ చేయాలంటే మీరు డైరెక్ట్ గా ఫార్ములా అప్లై చేయాల్సిందిగా equal to sum open braces ఆ సెల్స్ మొత్తాన్ని సెలక్షన్ చేసి ఎంటర్ కొడితేనే మనకి టోటల్ వాల్యూ వస్తుంది. ఎక్కడైనా అంతేనండి. అలా కాకుండా ఎక్కడైతే మీరు ఫార్ములా యూజ్ చేయాలో ఆ సెల్ని క్లిక్ చేసి డైరెక్ట్ షార్ట్ కట్ ఏందండి, ఆల్ట్ ఈక్వల్ టు కొట్టండి. వర్టికల్ గా ఎన్ని వాల్యూస్ అయితే ఉన్నాయో ఆ మొత్తాన్ని తీసేసుకునేదండి. ఎంటర్ కొట్టండి, టోటల్ రిజల్ట్ వచ్చేస్తుంది. ఎక్కడైతే మీరు ఫార్ములా అప్లై చేయాలనుకుంటున్నారో ఆ సెల్ని క్లిక్ చేయండి, ఆల్ట్ ఈక్వల్ టు, అంతేగాని మీరు ఈక్వల్ టు ఇచ్చి ఆల్ట్ ఈక్వల్ టు కాదండి, డైరెక్ట్ గా ఆ సెల్ని సెలక్షన్ చేసి ఆల్ట్ ఈక్వల్ టు అనండి. వర్టికల్ గానే మనకి వాల్యూస్ ఉన్నాయి కాబట్టి ఫస్ట్ వాల్యూ దగ్గర నుంచి ఎండింగ్ వాల్యూ దాకా ఆటోమేటిక్గా తీసేసుకునిద్ది. ఎంటర్ కొట్టండి, టోటల్ రిజల్ట్ అనేది వచ్చేస్తుందండి. అలా ఇక్కడ డేటా మొత్తం మనకి వర్టికల్ గా టైప్ చేసామండి. ఇక్కడ ఈ రిపోర్ట్ చూడండి, ఇక్కడ సిక్స్ సబ్జెక్ట్ మార్క్స్ అనేది మనకి హారిజంటల్ గా ఉన్నాయి. ఇక్కడ సమ్ చేయాలండి. మీరు డైరెక్ట్ గా ఆ సెల్ ని క్లిక్ చేసి ఆల్ట్ ఈక్వల్ టు అనండి, డైరెక్ట్ గా మనకి మార్క్స్ మొత్తం రిఫరెన్స్ గా తీసుకునిద్ది. ఎంటర్ కొట్టండి, టోటల్ సమ్ వచ్చేస్తుందండి. లేదా equal to sum open braces ఎక్కడి నుంచి ఎక్కడి దాకా అయితే మీకు మార్క్స్ రిఫరెన్స్ గా తీసుకోవాలో ఆ రేంజ్ మొత్తాన్ని సెలక్షన్ చేయండి, క్లోజ్ చేయండి, ఎంటర్ కొట్టండి, టోటల్ రిజల్ట్ అనేది వచ్చేస్తుందండి. ఓకేనా? అలా మనకి డేటా అనేది హారిజంటల్ గా ఉన్నా వర్టికల్ గా ఉన్నా మీరు డైరెక్ట్ గా సమ్ ఫంక్షన్ యూజ్ చేయండి. ఆ సమ్ ఫంక్షన్ కి డైరెక్ట్ షార్ట్ కట్టే ఆల్ట్ ఈక్వల్ టు. అలా ప్రెసెంట్ మనకి ఈ రిపోర్ట్ లో only single person student marks మాత్రమే ఉన్నాయండి. ఇప్పుడు ఈ రిపోర్ట్ చూడండి, ten percent ten student marks list ఉందండి. వీళ్ళకి టోటల్ వాల్యూ కనుక్కోవాలండి. ప్రతి ఒక్కరికి టోటల్ వాల్యూ కనుక్కోవాలి అనుకుంటే ఇక్కడ నేను సమ్ ఫార్ములా అప్లై చేయాల్సిందే కదండి. Equal to sum open braces తెలుగు నుంచి సోషల్ దాకా మొత్తాన్ని సెలక్షన్ చేసి క్లోజ్, ఎంటర్ కొట్టండి, మనకి టోటల్ మార్క్స్ ఆటోమేటిక్ వచ్చేస్తాయండి. అలానే సెకండ్ పర్సన్ కూడా ఫైండ్ అవుట్ చేయాలి కదా, లక్ష్మీది, దాని తర్వాత మౌనికాది, కుసుమాది. అలా ఫైండ్ అవుట్ చేయాలంటే మళ్ళీ ఫార్ములా యూజ్ చేయాల్సిందే కదండి. Equal to sum open braces, ఈ మొత్తాన్ని సెలక్షన్ చేసి క్లోజ్ చేసి ఎంటర్. లేదా సార్ డైరెక్ట్ షార్ట్ కట్ చెప్పారు కదా, సెలక్షన్ చేసి ఆల్ట్ ఈక్వల్ టు ఎంటర్, మళ్ళీ కిందకు వచ్చి ఆల్ట్ ఈక్వల్ టు ఎంటర్. ఇదంతా టైం వేస్ట్ అండి. ఇలా కాకుండా నేను ఇప్పుడు ఫస్ట్ స్టూడెంట్కి మాత్రమే ఫార్ములా అప్లై చేస్తున్నానండి. Direct short cut alt equal to enter కొట్టాను, టోటల్ వాల్యూ వచ్చింది కదండి. ఇప్పుడు ఈ ఫిల్ హ్యాండిల్తో మీరు ఏం చేస్తారు, ఎక్కడ దాకైతే ఎంతమంది అయితే స్టూడెంట్స్ ఉన్నారో ఆ రిపోర్ట్ ఎండింగ్ దాకా డ్రాగ్ చేయండి. ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరికి టోటల్ వాల్యూ ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. అంటే ఇక్కడ ఫార్ములా ఒకటే, కానీ ఆటోమేటిక్గా ఇక్కడ వాల్యూస్ అనేది చేంజ్ అయిపోతాయండి. జస్ట్ మీరు ఒకసారి వన్ మెంబర్కి మీరు ఫార్ములా అప్లై చేసి ఈ ఫిల్ హ్యాండిల్తో ఎక్కడ దాకా అయితే కావాలో అక్కడ దాకా డ్రాగ్ చేయండి, ఆటోమేటిక్గా టోటల్ వాల్యూ వస్తుంది. అలా ఇక్కడ టెన్ పర్సన్స్ ఉన్నారు కాబట్టి మీరు ఈజీగా డ్రాగ్ చేశారండి. కానీ ఇప్పుడు ఈ రిపోర్ట్లో చూడండి, చాలా మంది ఉన్నారండి, దగ్గర దగ్గరగా హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. ఓకేనా, ఫస్ట్ పర్సన్కి నేను ఫార్ములా అప్లై చేస్తున్నాను, alt equal to total sum వచ్చింది. ఇప్పుడు ఈ ఫిల్ హ్యాండిల్తో ఎంతసేపు అని డ్రాగ్ చేస్తాను, కింద హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు కాబట్టి ఏదో ఒక ట్వంటీ సెకండ్లు అయిపోయింది. ఒకవేళ వన్ థౌజండ్ మెంబర్స్ ఉంటే చాలా టైం పడుతుంది కదండి, ఎంతసేపు అని డ్రాగ్ చేస్తాము. అలా కాకుండా నేనేం చేస్తానంటే ఒక పర్సన్కి మీరు ఫార్ములా అప్లై చేయండి, అప్లై చేసిన తర్వాత ఈ ఫిల్ హ్యాండిల్ మీద మీరు డ్రాగ్ చేయకుండా జస్ట్ ఆ ఫిల్ హ్యాండిల్ మీద డబుల్ క్లిక్ చేయండి. లాస్ట్ పర్సన్ ఎక్కడ దాకా అయితే ఉన్నారో అక్కడ దాకా ఆటోమేటిక్గా రిజల్ట్ అనేది అప్లై అయిపోతుందండి. అప్లై అయిందా లేదా, జస్ట్ డబుల్ క్లిక్ చేయండి, ఆటోమేటిక్గా ఫార్ములా అప్లై అయిపోతుంది. మీకు అంతకుముందు రిపోర్ట్లో టెన్ స్టూడెంట్స్ ఉన్నారు కదండి, ఎక్కడైనా అప్లై చేయొచ్చండి. ముందు ఒక పర్సన్కి అప్లై చేసిన తర్వాత ఫిల్ హ్యాండిల్ మీద డబుల్ క్లిక్ చేయండి, ఆటోమేటిక్గా లాస్ట్ పర్సన్ దాకా మీకు ఫార్ములా అనేది అప్లై అయిపోతుందండి. అంతేగాని డ్రాగ్ చేయాల్సిన అవసరం లేదు. అలానే ఈ సేల్స్ రిపోర్ట్ చూడండి, సమ్ ఎంప్లాయ్ ఐడీస్, ఆ employee names two thousand nineteen నుంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు సేల్ జరిగిన సేల్స్ వాల్యూస్ కూడా ఇచ్చారండి. ఇప్పుడు ప్రతి పర్సన్ది టోటల్ సేల్స్ వాల్యూ ఇక్కడ ఫైండ్ అవుట్ చేయాలి. అలానే ప్రతి ఇయర్కి సంబంధించిన టోటల్ సేల్స్ వాల్యూ ఇక్కడ ఫైండ్ అవుట్ చేయాలి. అలా ఫైండ్ అవుట్ చేయాలంటే మీరు ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ ఫార్ములా అప్లై చేయాలి. ఆల్ట్ ఈక్వల్ టు ఆటోమేటిక్గా మనకి రాజేష్కి సంబంధించిన టోటల్ సేల్స్ వాల్యూ వచ్చింది కదా. రిమైనింగ్ పర్సన్స్ కూడా రావాలంటే ఫిల్ హ్యాండిల్తో డ్రాగ్ చేయాలి, అంతే కదండి. అలానే ఇక్కడ టూ థౌజండ్ నైన్టీన్కి సంబంధించిన టోటల్ సేల్స్ వాల్యూ రావాలంటే ఈ సెల్ని క్లిక్ చేసి ఆల్ట్ ఈక్వల్ టు ఎంటర్ కొడితే టోటల్ సేల్స్ వాల్యూ వస్తుంది. దీని ఫిల్ హ్యాండిల్తో హారిజంటల్గా డ్రాగ్ చేస్తే ఇక్కడ ప్రతి ఇయర్కి సంబంధించిన టోటల్ సేల్స్ వాల్యూ వస్తుంది. లేదా మనకి డైరెక్ట్ షార్ట్ కట్ కూడా చెప్పాను కదండి, మీరు ఏం చేస్తారు, ఇక్కడ ప్రతి పర్సన్కి సేల్స్ వాల్యూ రావాలి కాబట్టి ఆ సెల్స్ వాటికి సెలక్షన్ చేసి ఆల్ట్ ఈక్వల్ టు అంటారు, టోటల్ సేల్స్ వాల్యూ వచ్చేస్తుంది. అలానే ఇయర్ వైజ్గా రావాలంటే ఆ సెల్స్ని సెలక్షన్ చేసి ఆల్ట్ ఈక్వల్ టు కొట్టండి, టోటల్ సేల్స్ వాల్యూ వస్తుంది. అలా ఇండివిజువల్గా వర్టికల్గా ఒకసారి, హారిజంటల్గా ఒకసారి ఫార్ములాస్ అనేది అప్లై చేయాలి. అంత ప్రొసీజర్ లేకుండా నేనేం చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఎలాంటి ఫార్ములాస్ అప్లై చేయలేదండి. సేల్స్ వాల్యూస్ ఎక్కడైతే బిగిన్ అయినాయో అక్కడి నుంచి ఫార్ములాస్ అప్లై చేసే సెల్స్ వాటికి మొత్తాన్ని సెలక్షన్ చేసి direct short cut alt equal to కొట్టండి, ఆటోమేటిక్గా మీకు రిజల్ట్ అనేది వచ్చేస్తుందండి. ఇండివిజువల్గా వర్టికల్గా ఒకసారి, హారిజంటల్గా ఒకసారి అప్లై చేసి మీ టైం అనేది వేస్ట్ చేసుకోవద్దండి. ఓకేనా? చూడండి వ్యూయర్స్, ఇప్పటి వరకు చాలా ఈజీగా మీరు బేసిక్ రిపోర్ట్స్లో కావచ్చు, సేల్స్ రిపోర్ట్లో ఫార్ములాస్ అనేది అప్లై చేశారు కదండి. ఇప్పుడు ఎక్సెల్లో మనం ఈ సమ్ ఫార్ములా అప్లై చేసేటప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తామండి. వాటిని ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ప్రీవియస్ రిపోర్టే ఉందండి, దాదాపు హండ్రెడ్ మెంబర్స్ స్టూడెంట్ డేటా ఉందండి. మొత్తం రావాలంటే మనం ఫార్ములా అప్లై చేయాలి కదండి. టోటల్ వాల్యూ అప్లై చేయాలంటే ఇక్కడ ఫస్ట్ మెంబర్లో ఆ టోటల్ సెల్ని క్లిక్ చేసి ఆల్ట్ ఈక్వల్ అంటే టోటల్ సమ్ వచ్చేసింది. అంటే మీరు ఏం చేస్తారు, లాస్ట్ దాకా డ్రాగ్ చేస్తే టైం వేస్ట్ అవుతుందని నేనేం చేస్తున్నాను, ఫిల్ హ్యాండిల్ని డబుల్ క్లిక్ చేస్తున్నానండి. అప్పుడు లాస్ట్ మెంబర్ దాకా అప్లై అయిందా? అవ్వలేదండి. ఎందుకంటే మధ్యలో ఒక స్టూడెంట్ మెంబర్ ఆ రో అనేది బ్రేక్ అయింది. మీకు మధ్య మధ్యలో ఎంటీగా రోస్ కనుక ఉన్నాయనుకోండి, అంతవరకే మీకు రిజల్ట్ అనేది వస్తుందండి, కంటిన్యూ అవ్వదండి. ఓకేనా? మీరు ఒక ఫార్ములా అప్లై చేసి ఆ ఫార్ములా ఎండింగ్ దాకా అప్లై అవ్వాలంటే ఫిల్ హ్యాండిల్ని డబుల్ క్లిక్ చేస్తే మధ్యలో ఎలాంటి బ్రేక్ ఉండకూడదండి. మీకు ఎంటీ రోస్ కనుక ఉన్నాయనుకోండి, అంతవరకే అప్లై అవుతుందండి. అప్పుడు మీరేం చేస్తారు, ఇంకా నార్మల్గా ఫిల్ హ్యాండిల్తో డ్రాగ్ చేయాల్సిందే. ఎక్కడ దాకా అయితే స్టూడెంట్స్ ఉన్నారో అక్కడ దాకా డ్రాగ్ చేయాల్సిందే. అదే ఎంటీ రోస్ ఉన్నాయనుకోండి, అక్కడ ఏం జరుగుతుంది, అక్కడ ఎలాంటి వాల్యూస్ లేవు కాబట్టి ఇక్కడ మీకు జీరోస్ వచ్చేస్తాయండి. ఇన్ కేస్ ఏదైనా వాల్యూస్ టైప్ చేశారనుకోండి, ఇక్కడ బ్యాక్ ఎండ్లో ఆల్రెడీ ఫార్ములాస్ ఉంటాయి కాబట్టి మీరు ఇచ్చిన వాల్యూస్ ప్రకారంగా అదిగోండి ఆటోమేటిక్గా ఇక్కడ మీకు రిజల్ట్ అనేది వచ్చేస్తా ఉండిద్దండి. సో కాబట్టి ఫిల్ హ్యాండిల్ మీద డబుల్ క్లిక్ అనేది ప్రతి రిపోర్ట్లో మనకి వర్కౌట్ అవ్వదండి. ఓకేనా? ఇక్కడ హారిజంటల్గా ఒక రిపోర్ట్ అయితే ఉందండి. ఆ రిపోర్ట్ హారిజంటల్గా డేటా ఉండొచ్చు, వర్టికల్గా ఉండొచ్చు. ఓకే, ఇక్కడ మనం డైరెక్ట్గా సమ్ అనేది అప్లై చేయాలంటే డైరెక్ట్ షార్ట్ కట్ ఉంది కదండి, ఆల్ట్ ఈక్వల్ టు అంటే ఆటోమేటిక్గా మనకి తెలుగు నుంచి సోషల్ దాకా మార్క్స్ అనేది తీసుకుందండి, టోటల్ వాల్యూస్ వచ్చేసాయి. ఓకే, ఇప్పుడు ఇక్కడ రిపోర్ట్ చూడండి, ఇక్కడ స్టూడెంట్ నెంబరు, ఐడి నెంబరు, అలానే తెలుగు నుంచి సోషల్ దాకా మార్క్స్ కూడా ఇచ్చానండి. సార్ చెప్పినట్టు నేను ఫార్ములా అప్లై చేస్తున్నాను, ఆల్ట్ ఈక్వల్ టు అన్నాను. ఇక్కడ ఏమైందండి, తెలుగు నుంచి తీసుకుందా, సీరియల్ నెంబర్ నుంచి తీసుకుందా? అంటే దీని ముందున్నవి కూడా నెంబర్సే కాబట్టి సీరియల్ నెంబర్లో వన్, ఐడి నెంబర్లో వన్ డబల్ ఫైవ్ ఫోర్, ఈ మొత్తాన్ని తీసుకొని మనకి టోటల్ వాల్యూ వచ్చింది. అది కరెక్ట్ కాదు కదండి.
మనకు కావాల్సింది తెలుగు నుంచి రావాలి. మరి ప్రీవియస్గా ఎలా వచ్చింది అంటే మనకి ఇక్కడ రవి అనే టెస్ట్ ఉంది కాబట్టి ఈ టెస్ట్ స్కిప్ చేసి దాని తర్వాత సెల్ ఏదైతే ఉందో తెలుగు ఉంది కాబట్టి అక్కడి నుంచి తీసుకుంది. మధ్యలో టెస్ట్ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి తీసుకుంది. ఇన్ కేస్ టెస్ట్ అనేది లేకపోతే ఏం జరుగుతుంది, దాని ముందు ఐడి నెంబర్స్, సీరియల్ నెంబర్స్ ఏ ఉన్నా సరే ఆటోమేటిక్గా ఆ రేంజ్ని కూడా తీసుకుంటుందండి. ఒక్కోసారి మీ రిపోర్ట్ని అలా గమనించండి, మీకు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా రావాలి, దాని ముందు వేరే నెంబర్స్ ఏమన్నా ఉన్నాయా లేవా. ఒకవేళ ఉంటే మీరు ఏం చేస్తారు, మీరు షార్ట్ కట్ యూజ్ చేయకుండా ఇండివిజువల్గా ఫార్ములా అప్లై చేయండి. Equal to sum open braces Telugu నుంచి రావాలనుకుంటున్నారు కాబట్టి ఇలా సెలక్షన్ చేసి ఫార్ములా అప్లై చేయండి. ఒకవేళ మధ్యలో ఏదైనా టెస్ట్ ఉందనుకోండి, ఆ టెస్ట్ తర్వాత మీకు కావాల్సిన సెల్ నుంచి సెలక్షన్ అవ్వాలనుకుంటే మీరు డైరెక్ట్గా షార్ట్ కట్ యూజ్ చేయండి. ఓకేనా? అలా కొన్ని సిచ్యువేషన్లో వర్టికల్ రిపోర్ట్లో కూడా అంతే అప్లై అయిద్దండి. ఇక్కడ జనవరి నుంచి డిసెంబర్ దాకా సేల్స్ వాల్యూ టోటల్ సేల్స్ రావాలి. ఇక్కడ ఐడి నెంబర్ కూడా నెంబర్ ఫార్మేట్లోనే ఉందండి. ఇక్కడ నేను డైరెక్ట్గా షార్ట్ కట్ యూజ్ చేస్తున్నాను. ఆల్ట్ ఈక్వల్ టు అదేం చేసింది, ఐడి నెంబర్లో ఉన్న నెంబర్ను కూడా రెఫరెన్స్గా తీసుకుంది. ఆ నెంబర్ కూడా సమ్లో యాడ్ అయిందండి. ఓకేనా? అప్పుడు మనకి టోటల్ వాల్యూ తప్పు కదండి. సో రిపోర్ట్స్ అనేది గమనించండి. అలానే ఇంకో ప్రాబ్లం ఉండిద్దండి. ఇప్పుడు ఇక్కడ వర్టికల్గా డేటా ఉంది కాబట్టి ఇక్కడ డైరెక్ట్గా టోటల్ వాల్యూ చూడాలి. ఆల్ట్ ఈక్వల్ టు అంటే వర్టికల్ గా మనకి డేటా ఉంది కాబట్టి ఆటోమేటిక్గా రెఫరెన్స్ గా తీసుకుంది, అది ఆటోమేటిక్గా మనకి టోటల్ వాల్యూ వచ్చేసింది. అలానే ఇక్కడ హారిజంటల్ గా డేటా ఉంది కాబట్టి ఇక్కడ రాజేష్ తర్వాత నుంచే మనకి ఈ సేల్స్ వాల్యూస్ ఉన్నాయి కాబట్టి డైరెక్ట్ గా ఆల్ట్ ఈక్వల్ టు అన్నాను, టోటల్ వాల్యూ వచ్చేసింది. అలానే ఈ రిపోర్ట్ లో చూడండి, ఇక్కడ ఈ total sales value find out చేయాలి ప్రతి పర్సన్ the. Selection చేశాను, alt equal to total sales value వచ్చింది. అలానే ఇయర్కి సంబంధించిన టోటల్ సేల్స్ వాల్యూ కావాలి, మొత్తాన్ని సెలక్షన్ చేశాను, ఆల్ట్ ఈక్వల్ టు అన్నాను, okay total year sales value వచ్చింది. ఇక్కడ నాకు టోటల్ సమ్ రావాలండి, ఏది రావాలి? ఇప్పుడు ఈ సెల్ కి వర్టికల్ గా ఉన్న డేటా సమ్ వాల్యూ రావాలా, లేదంటే హారిజంటల్ గా ఉన్న డేటా సమ్ వాల్యూ రావాలా? మనకి డైరెక్ట్ షార్ట్ కట్ తెలుసు కదండి. నేను ఇప్పుడు ఆల్ట్ ఈక్వల్ టు అన్నాను అనుకోండి, వర్టికల్ డేటా తీసుకునిద్దా హారిజంటల్ డేటా తీసుకునిద్దా అంటే మీకు వర్టికల్ డేటా మాత్రమే తీసుకునిద్దండి. వర్టికల్ గా డేటా లేదనుకోండి, అప్పుడు ఏం చేసిద్ది, హారిజంటల్ డేటా తీసుకునేది. ఇప్పుడు వర్టికల్ డేటా లేదు, ఆల్ట్ ఈక్వల్ టు అన్నా హారిజంటల్ డేటా తీసుకునేది. అదే మీకు ఇక్కడ వర్టికల్ డేటా ఉంది, హారిజంటల్ డేటా ఉంది, అప్పుడు మీకు వర్టికల్ డేటా మాత్రమే తీసుకునిద్దండి. ఎంటర్ కొట్టండి, వర్టికల్ గా ఉన్న టోటల్ వాల్యూస్ అనేది మనకి ఇక్కడ టోటల్ గ్రాండ్ టోటల్ అనేది వచ్చేసిందండి. లేదంటే హారిజంటల్ గా ఉన్న డేటా రావాలనుకుంటే మీరు ఇండివిజువల్ గా సమ్ అనేది అప్లై చేయాల్సింది. Equal to sum open braces individual గా ఈ విధంగా ఆ రేంజ్ ని సెలక్షన్ చేసి అప్లై చేయాల్సిందేనండి. ఓకేనా? ఓకే వేస్, ఈ వీడియోలో మనం సమ్ ఫంక్షన్ గురించి బేసిక్ గా నేర్చుకున్నాం. ఎందుకంటే ప్రతి స్టూడెంట్ రిపోర్ట్లో, ఎంప్లాయీ శాలరీస్ రిపోర్ట్లో, సేల్స్ రిపోర్ట్లో ఎక్కువగా యూజ్ చేసేది, బేసిక్ గా యూజ్ చేసేది సమ్మే కాబట్టి సమ్ ఫంక్షన్ గురించి చెప్పుకున్నాం. దాంట్లోనే మనం అడ్వాన్స్డ్ గా చెప్పుకోవచ్చు అండి సమ్ ఫంక్షన్ గురించి. అలానే ఎక్సెల్లో ఇంకా అడ్వాన్స్డ్ ఫంక్షన్స్ అనేది మీకు ముందు ముందు క్లాసులో నేర్చుకుందామండి. ఓకేనా? వ్యూయర్స్, ఈ వీడియోలో కంటెంట్ ఉంటేనే లైక్ చేయండి. అలానే Computers adda Shorts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you, thank you very much.